వంట అయిపోయిందండి. వంట అయిపోయిన తర్వాత అయితే జాకెట్ పీసులు అయితే ఐరన్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి 4 పీసులు అనమాట, 4 జాకెట్లు. 4 జాకెట్లు కూడా కటింగ్ అయితే చేసేస్తాను. ఇవి కూడా పెద్ద జాకెట్లే, మీటర్ ముక్కలు అనమాట ఇవి అయితేనే. అంటే అంత హెవీ కాదు, పర్వాలే. ఇవైతే కటింగ్ పెట్టేసుకుంటాను. కటింగ్ పెట్టేసుకుని ఇంకా ఇవాళకి అయితే ఒక 5 జాకెట్లు కటింగ్ ఉంది. 5 కుట్టగలుగుతాను, 4 కుట్టగలుగుతాను. ఒక జాకెట్ మాత్రం అర్జెంట్ అనమాట. అర్జెంట్ జాకెట్ వేసి కర్మ జాకెట్లు తర్వాత వేస్తాను. ఇంక ఇవాళ కటింగ్ అవుతుంది ఇదనమాట. కటింగ్ చేసేసుకున్నాక మిగతా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. టైం వచ్చి 1 గంట అవుతుందండి. భోజనం వచ్చి చేస్తానమాట. భోజనం చేసి ఇంకా మిషన్ వర్క్ అయితే 4 గంటల వరకు చేసుకోవచ్చు. ఇంక సరే కదా అనేసి మిషన్ వర్క్ అయితే చేద్దామనేసి రెడీ అయ్యాను. ఇంకా నేను ఫస్ట్ అర్జెంట్ బ్లౌజ్ అన్నాను కదండి, ఇది ఈ అర్జెంట్ బ్లౌజ్ అయితే ముందు స్టిచ్ చేసి తర్వాత అయితే మామూలు కుడతాను. అంటే మామూలు అంటే తర్వాత అర్జెంట్ అంటే అన్నీ కుడతాను అనమాట. ఇంక ఈరోజు సాయంత్రం వరకు కూడా ఏం చేస్తానో మీకు చూపిస్తానండి. మా అజ్జుకి ఉయ్యాల కావాలంటే అండి, ఈ రింగుకి అయితే ఉయ్యాల వేయమంటుంది సంజుబాబు. ఈ రింగుకి ఉయ్యాల వేయమంటున్నాడు. సరే కదా అనేసి కిరణ్ని ఒరే కొంచెం ఉయ్యాల వేసి పెట్టరా అంటే సర్లే వేస్తానమ్మా అనేసి సాహసయాత్ర చేస్తున్నాడు కిరణ్ బాబు. ఒరే కరెంట్ వైర్ ఉందిరా చూసుకో. ఏ కోత ముందు కొలే కొలే పెద్ద గొడవే. పెట్టాను పెట్టాను, పెద్ద గొడవే. బిడ్డకి ఎలా దిగాలో తెలియని పరిస్థితిలో మెట్ల మీద వస్తున్నాడు. మేనకోడలు మేనల్లుడు కొంచెం కష్టపడే మేనమామ ఎంత కష్టపడుతున్నాడోనండి పాపం బిడ్డ. కిందకి వెళ్ళిపోవాలి రా నాన్న.
దే పెచ్చదానా.
ఉండు, కిందకి వెళ్ళిపోయి ఈ లోపలికి ఈ కొంకాడికి వేసుకోవాలి. టీ పెట్టానండి. ఈ టీ ఇలా పెట్టేటప్పుడు అలా పొంగిపోద్ది.
వీడు ఇల్లు పాడగొట్టేస్తున్నాడు. అయ్యా సాయి, పిల్లడికి సాయినా అంతే సోలమ్మ, అంతగానే ఎక్కువ అక్కర్లేదు. ఆ కింద మెట్టు మీద వేసుకో. ఆ చెప్పులు తీసేస్తే అలా కింద మెట్ల మీద నొక్కి పెట్టుకో. రెండు మెట్లు. ఏ, లాగేకో.
కింద మెట్లు ఏదిదా?
నీ చెప్పులు అరిగిపోతాం కాదు, ఈ కాల్లో గుచ్చుకుంటాయి, అందుకే వేసుకున్నాను. నా చెప్పులు అక్కడ ఉన్నాయి. నీ చెప్పులే ఇంకా లూజు, నా చెప్పులు పర్లేదు బాగానే.
ముడి గట్టిగా వేయాలి. ముడి కిందకి ఇచ్చే, నేను వేస్తాను.
అమ్మాయి ఇది ఆగుతుందా ఇచ్చేవా ఇది?
ఏ చిరిగిపోద్దా?
ఆ.
పాత చీరలు ఏమన్నా చిరిగిపోతాకే. ఒరే రెండు కొసలు అందంగా పెట్టరా, అలా వంక టంకరగా కాదు.
ఆ?
అయ్యో కొసలు అందంగా పెట్టు వజ్జెట్టి.
నాకు
ఆ చిల్లుని దోపెత్తమే. ఎవరిది ఇయ్యాలి ఇది? నీదా తమ్ముడిదా? లో బయటిది.
సంజయ్ బాబు.
అంతే, వదిలే, లోపలికి వెళ్ళిపో. సంజుబాబు కోసం అయితే నేను చీర తీయలేదు, ఈ చీర వేసేద్దాం.
చాలా గట్టి పట్టుకోవాలి.
జారిపోతావా?
డబ్బా పడిపోతా, మొత్తం మూతిపోయి పడిపోతుంది. ఇదేమో ఎలా ఉంది ఇది? నాకు నమ్మకం లేదు దొర.
దొర ఆడికి నమ్మకం లేదంట దొర.
ఇది ఎవరో పెట్టింది సంథింగ్. ఎవరంట?
ఎవరైతే ఏముందిలే. ఓకే, ఎంత ఈజీగా వేసాడో పొద్దు నుంచి.
ఏయ్!
జారిపోతుంది, పట్టుకో. నమ్మకం లేదు దొర అన్నాడు అసలు బిడ్డ.
కింద కొంగు.
బిడ్డ బిడ్డ.
ఏ పట్టుకోరా.
ఇప్పుడు ఇందాక ఎలాగ వేసుకున్నా?
ఈ పిల్ల మరీ కంగారు ఎక్కువ ఈ పిల్లకే.
ఇందాక ఎలా తీసుకున్నా జాగ్రత్తగా అలా అలా పెట్టేసి వినాయకుడి బొమ్మ దగ్గర నుంచి.
సినిమాదేనా? ఇనపది కొనుక్కున్నారా?
ఆ తాయమ్మ మళ్ళీ పైకి ఎక్కిచ్చేసి.
వస్తున్నారా?
ఈ ముడేస్తున్నారు, దీనికి చీరకు ముడేస్తున్నారు.
ఎస్.
మూడు ముళ్ళేసి, మూడు ముళ్ళేసి.
ఇప్పుడు మధ్యలో ఏమేస్తారు?
మధ్యలో ఏమేస్తారు? తలగడేస్తారు. తలగడేయరా?
మీరు కూర్చుని ఊగేయడమే.
నువ్వే కూర్చుని ఊగేయడమే. నేను తలగడ చేస్తాను.
నన్ను నిలబడ, నన్ను ఫస్ట్ నాదే.
మా పాపను ఉయ్యాల వేస్తున్నామండి.
మా పాప పడిందంటే మా పాపకు మూడొస్తాడండి. మా పాప ఉయ్యాల
మళ్ళీ ఊపుతుందా?
కత్తిపేట లోపలికి పెట్టామ్మా.
మా పాప ఉయ్యాల ఊగుతుందండి. మా పాప ఉయ్యాల ఇలా రెడీ చేసేవాడు. మా బాబు ఉయ్యాలండి ఇది. మా బాబు లెగ్గాలి చాలా సర్ప్రైజ్ ఫీల్ అయిపోతాడండి.
భలే ఊపుతుంది.
ఇంకోటి వెయ్యి ముడి.
చేస్తాను. నాకు నచ్చిన కూర.
అయ్యి అయ్యారంటే అలాగా. ఇగో.
జాలి.
Okay, done.
అయ్యి ఉయ్యాల.
ఈ తల కట్టేసి.
టీ పెట్టామండి సాయి వారికి. నాకు నేను పైకి తీసుకెళ్ళిపోతాను. నాకు రెండు జాకెట్లు అయినాయి, ఇంకో జాకెట్ ఒకటి వేసాను అనమాట. ఈలోగా ఉయ్యాల్లో ఉయ్యాల్లో అన్నారని కిందకు వచ్చి ఉయ్యాల్లో తీసాము. ఉయ్యాలో అయితే ఇలా షర్ట్ బెడ్లు ఊగుతున్నారు.
ఏ పడిపోద్ది.